నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం రంగాపూర్ గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో జాతీయ రహదారి రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా పోలీస్ మరియు పాఠశాల సిబ్బంది ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాహనాలు నడిపే సమయంలో జాగ్రత్తల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు తెలియజేయాలని పోలీస్ సిబ్బంది తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ క్యామ్యా మల్లయ్య, DSP Venkatareddy, CI Vishnuvardhan Reddy, motor vehicle inspector Ashok Kumar, SI Mahesh, MPDO Brahmachari, MEO Muralimohan, head master Sudharani, ఇతర ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పేరెంట్స్ కన్నా చెప్పాలి, లేదంటే ముఖ్యంగా మీకు మీ టీచర్లు ఉంటారు వాళ్ళకన్నా చెప్పాలి. ఇంకా ధైర్యం ఉంటే పోలీస్ స్టేషన్లోనే చెప్పాలి. అర్థమైంది అందరికీ? ఖచ్చితంగా దీన్ని మనసులో దాచుకొని మనం కుమిలిపోయి ఎవరు చెప్పుకోకుంటుంటే అది చాలా వేరే వాళ్ళ జరుగుతుంది, ఇంకా చాలామందికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి ఏమన్నా ఇప్పటికైనా ఉన్నా కూడా మాకు పర్సనల్గానే చెప్పండి, మీ టీచర్లకైనా చెప్పండి, ఇంట్లో పేరెంట్స్ కైనా చెప్పండి. ఒక దాని మీద ఇంకోటి చైల్డ్ అబ్యూస్లో భాగంగా ఇంటి దగ్గర ఉన్న ఇంటి పక్కన వాళ్ళు కానీ ఎవరన్నా మన మీద శారీరకంగా అసాల్ట్ అనేది అంటే ఎవరన్నా మనని బలవంతం చేసినా అది దయచేసి ఎవరు కూడా దాన్ని సహించకండి. వెంటనే మాకు ఫిర్యాదు చేయండి, అంటే కంప్లైంట్ చేయండి, లేదంటే మీ టీచర్లకి పేరెంట్స్ కైనా చెప్పాలి. ధైర్యం చేసి చెప్పాలమ్మా ఖచ్చితంగా, అది మగవాళ్ళకి కానీ ఆడపిల్లలకు కానీ. లేదంటే ధైర్యం చేయాలంటే 100కి ఫోన్ చేయాలి. 100కి ఫోన్ చేసి చెప్తే ఖచ్చితంగా ఎవరైతే ఫోన్ చేస్తారో వాళ్ళ డీటెయిల్స్ ఎవరికి చెప్పబడవు. అర్థమైంది అందరికీ? ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి ఉంటే 100 డయల్ చేయాలి. లేదంటే మీకు పిల్లలకి సపరేట్ నెంబర్ ఉంటుంది, 1908 1098. అందరు నోట్ చేసుకోవాలమ్మా దీన్ని, 1098 1098. ఇది ఓన్లీ పిల్లలకు సంబంధించిన నెంబరే, ఇది చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ ఇది. దానికి ఫోన్ చేసి మీరు చెప్తే మీరు ఎవరు వినాలమ్మా బాబు, మైండ్లో నోట్ చేసుకోరు రావు, కింద కాదు. ఆల్రెడీ మీకు తెలుసు కదా, మీకు లెసన్ ఉందంట కదా 8th క్లాస్లో, 9th క్లాసా? ఓకే, 1098 నెంబర్కి చేయండి. ఎవరు కాల్ చేసినా కూడా వాళ్ళ డీటెయిల్స్ అనేది ఎవరికి చెప్పబడవు. ఓన్లీ ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడతారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం.
అంటే బైలేన్స్ అంటే ఈ మధ్య మధ్యన విలేజ్లు యాడ్ అవుతుంటాయి హైవేకు. ఈ వీళ్ళు ఏం చేయాలి, ఆగాలి. అక్కడ రోడ్డు మీద ఎక్కేటప్పుడు ఆగి ఏమి లేవు అన్న క్లియరెన్స్ ఉన్నా అని అనుకున్నప్పుడు మాత్రమే రోడ్డు మీద టర్న్ చేసుకోవడం అనేది జరగాలి. కాబట్టి ఇక్కడ ఊళ్ళో విలేజ్లలో మీరు అబ్జర్వ్ చేయండి, స్పీడ్గా వస్తారు రోడ్డు మీదకి.
స్పీడ్ మీదకి రావడం వల్ల టూ వీలర్స్ వాళ్ళేమో చనిపోతారు యాక్సిడెంట్లో. హై స్పీడ్ మీద వస్తుంటాయి కదా వెహికల్స్, దీనికి ఇమ్మీడియట్గా హిట్ చేస్తుంది. వాళ్ళకి తెలియదు కదా, 80 స్పీడ్ మీద ఉన్నప్పుడు వేరు ఉంటుంది, వీళ్ళు నెమ్మదిగా వచ్చి ఎక్కాలనేది వీళ్ళకు ఉండదు. స్పీడ్గా వచ్చి కొండడం వల్ల టూ వీలర్ మీద ఉంటే చనిపోతారు, ట్రాక్టర్స్ మీద ఉంటే అటాక్, వీళ్ళ మీద యాక్సిడెంట్స్ అవుతుంది, బండ్లు డ్యామేజ్, అందరికీ లాస్ అవుతుంది అన్నట్టు. కాబట్టి బై లేన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు రూల్స్లో పాటించాలని భాగంగా బై లేన్స్ నుంచి వచ్చిన వాళ్ళు రోడ్డు చూసుకొని క్లియరెన్స్ ఉన్నప్పుడు మాత్రమే రోడ్డు మీదకి రావాలి, అంతే కదా. ఒకటి. ఇంకొకటి ఇక్కడ జరుగుతున్నది, రోడ్డు మీద పంటలు మీద వేసేసి ఎండబెడుతుంటారు. దాని మీద ఏమైంది, బండి స్పీడ్గా పోయి ఇంతకుముందు సార్ చెప్పారు కదా, పోయి కింద పడి చనిపోవటం. అది అట్లాంటి పంటలు పండినవి ఎండబెట్టడానికి కాదు రోడ్లు అనేది, మెయిన్ రోడ్స్ అనేది. అది చెప్తే వాళ్ళ మీద కేసులు కూడా అయిన సందర్భాలుగా ఉన్నాయి. వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరిగితే ఆ ఎవరు వేశారో వాళ్ళ మీద కేసులు కూడా అవుతాయి. అదొకటి, అది చేయకూడదు మీరు విలేజ్ వాళ్ళు, విలేజ్ ప్రాంతం వాళ్ళు, అదొకటి. అలాగే you turn కొత్త ప్రాంతాల్లోకి మనం వెళ్ళినప్పుడు అదే స్పీడ్ మీద వెళ్ళినామనుకో, ఎక్కడ ఏముంటుంది, రోడ్డు దగ్గర డెడ్ ఎండ్ ఉంటుంది, ఓసారి రోడ్డు గుంతలు ఉంటాయి, అది తెలియదు కదా మనకు. ఆ టూ వీలర్ మీద కింద మీద పడి హెడ్ ఇంజురీ అవుతుంది. హెడ్ ఇంజురీతో చాలా ప్రమాదాలు అనేవి జరిగినాయి. మా ఫ్రెండ్ కూడా ఇలానే జరిగింది. అది ఓ టీచర్, మా ఫ్రెండ్ ఇట్లా హెల్మెట్ పెట్టుకోకుండా పోయాడు. 2 ఇయర్స్ సఫర్ అయ్యిండు హెడ్ ఇంజురీతో. ఆ చిన్నది హెల్మెట్ ఉంటే అతనికి ఏం ప్రమాదం నుంచి బయటపడేవాడు కాదు. అట్లా చూడండి, అది అట్లాంటి రాంగ్ సైడ్లో ఉరికి రావటం, తాగి ఏం చేస్తారు, ఎటు వస్తున్నామో తెలియదు. ఒకసారి రైట్ సైడ్ వచ్చినాక ఎదురుగా ఆపోజిట్ వెహికల్ వచ్చి హిట్ చేస్తుంది. అట్లా జరిగిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరంతా మీ తల్లిదండ్రులకు చెప్పండి. ఈ రోడ్డు భద్రత మాసోత్సవ సందర్భంగా మీ అంతా పిల్లలంతా ఇన్వాల్వ్ అయినందుకు మాకు మీ సమాజం అందరూ, విలేజ్ పీపుల్ అందరూ, టీచర్స్, ఎంఈఓస్ అందరూ, అఫీషియల్స్ ఇన్వాల్వ్ అయినందుకు మీకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
సమాజం బాగుంటుంది అని ఒక గొప్ప ఈ పెద్దలు రావడం జరిగింది. మనం ఆ హామీని ఇచ్చి 100 మంది, 120 మంది పిల్లలు ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఈ మాటను చెప్పాలి. మన అమ్మతో, మన అక్కతో, మన గ్రామాన్ని కాపాడుకుందాం. అనవసరమైన రోడ్డు పైన యాక్సిడెంట్ల రూపంలో మన వాళ్ళు పాపం ఇంత టైం కేటాయించి ఇక్కడికి వచ్చిన లైసెన్స్ లేకుండా బాయ్స్, ముఖ్యంగా అమ్మాయిలు అయితే వాళ్ళు ధైర్యం చెయ్యరు, కానీ మీరు నడుపుతారా? ఇప్పుడే బైక్ 18 ఇయర్స్ ఏజ్ వచ్చేదాకా నడపకూడదు. నేను నా కొడుకు, నేను ఉద్యోగస్తుడైనా బైక్.
పాటించాలి. డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. డ్రింక్ చేసి వెహికల్స్ నడపడం వలన చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. డ్రింక్ చేసిన వాళ్ళకు నష్టం, డ్రింక్ చేసిన వాళ్ళు నష్టపోతున్నారు. ఇంకా అలాగే తప్పు చేయని వాళ్ళు కూడా నష్టపోతున్నారు. నడవాలి. రోడ్ క్రాస్ చేసేటప్పుడు 2 times right side, left side చూసి ఏదైనా వెహికల్ వస్తుందా లేదా అని గమనించి అప్పుడు మనం రోడ్ క్రాస్ చేయాలి. రెడ్.